కడుతుంది, విశ్వ సముద్రం వాళ్ళు కడుతున్నారు ఒక పోర్టు. ఆ పోర్టు కట్టేసిన తర్వాత పూర్తయిన తర్వాత ఏ అదానికో లేకపోతే ఇంకోళ్ళకో ఇంకోళ్ళకి ఇస్తాం మేనేజ్మెంట్. దానివల్ల ఇరవై వేల కోట్ల టర్న్ ఓవర్ వస్తుంది అంటున్నాను. అందులో కేంద్ర ప్రభుత్వానికి ఫిఫ్టీ పర్సెంట్, స్టార్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఫిఫ్టీ పర్సెంట్. ఈ నిధులు ఈ నిరుద్యోగ సమస్య తీరటానికి ప్రైవేటైజేషన్ చేయటం వల్ల ఇప్పుడు మా పో ఇదే ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంది.
ఉమ్.
స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్లు ఎవడు అడిగాడండి? పదకొండు వేల ఐదు వందల కోట్లు ఎందుకండి? ఏంటి, నేను ఒక మైన్ ఓనర్గా చెప్తున్నాను, mining major minerals minor minerals లో చట్టం తెలిసిన వ్యక్తిగా చెప్తున్నాను, చదివిన వ్యక్తిగా చెప్తున్నాను.
ఉమ్.
నేను ఒక మైన్ ఓనర్గా నాకు ఒక కండిషన్ పెడతారు గవర్నమెంట్, నువ్వు ఫ్యాక్టరీ కడతావా అని.
ఉమ్.
దేనికి పెడతారో తెలుసా?
దేనికి?
ఇండస్ట్రీ ఎందుకు పెడతారంటే నువ్వు చేసిన మైన్ లో కొంత శాతం నువ్వే ఫ్యాక్టరీలో ప్రాసెస్ చేసి అమ్మాలి, అంటే నువ్వే క్యాప్టివ్ కన్జంప్షన్ చేయాలి.
ఉమ్.
దీనికి పదం ఏంటంటే క్యాప్టివ్ కన్జంప్షన్ అంటారు. క్యాప్టివ్ కన్జంప్షన్ నువ్వే చేసి అమ్మాలి, తర్వాత మిగతా ఎక్స్పోర్ట్ చేయి, ఇండియాలో ఎవరికైనా అమ్ము, కొంత శాతం మాత్రం నువ్వే ఫ్యాక్టరీ రన్ చేయాలని ఒడిశాలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇది రూల్ ఉంది. ఎట్ the same time నేను ఇదే పాయింట్ కింద అడుగుతున్నాను, కొంచెం రివర్స్ చేసి.
ఉమ్.
మరి స్టీల్ ప్లాంట్ ఉంది విశాఖపట్నం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఒక్కసారి చెక్ చేయండి, ఒక్క ఆంధ్రుడు ఉండడు అందులో, టెన్ పర్సెంట్ ఆంధ్రులు కూడా లేరు. నైంటీ పర్సెంట్ ఆ తెలుగు వారు కాకుండా ఇంకెవరెవరో ఇతర ప్రాంతాల వాళ్ళందరూ ఉన్నారు, ఫారినర్స్ కూడా ఉన్నారు. ఓకే, ఆ బాధ కూడా మేము అనిపిస్తున్నాం ఉత్తరాంధ్రలో. ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చింది, ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ కానీ జగన్ దేవరు చంద్రబాబు నాయుడు గాని ఏం చెప్పారండి?
ఉమ్.
ప్రైవేటీకరణ అడ్డుకుంటామన్నారా?
ఉమ్.
ఇప్పుడు ఏం చెప్తారు? పదకొండు వేల ఐదు వందల కోట్లు. ఎవడు అడిగాడు మీకు పదకొండు వేల ఐదు వందల కోట్లు? మీకు దమ్ముంటే అదే ఉక్కు ఫ్యాక్టరీకి నేను రివర్స్ లో అడుగుతున్నా, క్యాప్టివ్ కన్జంప్షన్ ఉండాలి కదా దానికి.
ఉమ్.
క్యాప్టివ్ కన్జంప్షన్ ఉండాలంటే మైన్ ఇవ్వాలి కదా. ఎందుకు మైన్ ఇవ్వరో చెప్పండి. మీరు ఒక ఇన్ని వేల కోట్లు టర్న్ ఓవర్ చేసే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ఒక మైన్ ఇవ్వరా? ఐరన్ ఓర్ మైన్ ఇవ్వరా? ఇవ్వండి. ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు కర్మాగారానికి మేలు చేసిందని మేము నమ్ముతాం. ఆ ప్రాంతీయుడిగా, ఉత్తరాంధ్ర వాడిగా మాట్లాడుతున్నాను. మీరెవరు ఈ జన్మకెవరు అప్పిస్తారు? ఎవరికి కావాలి అప్పు అంటే ప్రైవేటైజేషన్ లో భాగమే ఈ అప్పు.
ఉమ్.
మేము దాన్ని పూర్తిగా, అందుకే ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పారు, ఎన్నికలకు ముందు మాట మార్చారు.
ఖండిస్తున్నారు.
అర్థం పర్థం లేని మాటలతో కాలయాపన చేస్తారు. సీజ్ the ship అంటావు, నీకు షిప్ కి సంబంధం ఏంటి అసలు? Who are you to seize the ship? What grounds you have? What capacities you have? అది this is an international ship from Panama. Seize చేయాల్సింది, లెక్కలు తేలుతాయి. బియ్యం అందులోకి వెళ్ళింది, ఈ ప్రభుత్వంలో సీజ్ చేసిన బియ్యం షిప్లోకి వెళ్ళింది.
ఉమ్.
ఎవరు తప్పు? ప్రభుత్వం తప్పు కాదా? ఒకవేళ సీజ్ చేసిన షిప్ ఎవరు సీజ్ చేశాడు దాని బియ్యాన్ని? మంత్రి కదా. మంత్రి సీజ్ చేసినప్పుడు ఆ మంత్రిని పక్కన పెట్టుకొని ఆ మంత్రిని నువ్వు ప్రశ్నించవు. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను, మంత్రిని ప్రశ్నించవు. అక్కడ ఎమ్మెల్యేని మాత్రం తిడతావు. ఆ నీ పద్ధతి కాదు. ఎమ్మెల్యే ఏం చేశాడండి? మంత్రి కదా సీజ్ చేశాడు. సీజ్ చేసిన బియ్యం మళ్ళీ షిప్లో ఉన్నాయి కదా. అప్పుడు మంత్రిని అడగకుండా, ప్రభుత్వాన్ని నిలదీయకుండా అధికారులతో మాట్లాడకుండా సీజ్ the ship అంటావు. సెంట్రల్ గవర్నమెంట్ కే షిప్ సీజ్ చేసే అధికారం లేదు. ఇంటర్నేషనల్ వ్యవహారం అది, దానికి చాలా rules and regulations and formalities ఉన్నాయి. ఇలాంటి అవగాహన లేని, ఇలాంటి కనీస జ్ఞానం లేని, పవర్స్ పట్ల పట్ల కూడా, డ్యూటీస్ పట్ల కూడా అవగాహన లేని వీళ్ళు రూల్ చేస్తే ఇలాగే ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు అంటాడు చంద్రబాబు నాయుడు, ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చే వాగ్దానాలు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కదా, నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ కదా, మేమేమన్నాం, రాష్ట్ర బడ్జెట్ ఇంత. జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం చెప్పాం, అన్న ఆయన ఏదో వాగ్దానాలు చేస్తున్నాడు, మీరు చేసేయండి అన్న, ఇచ్చేద్దామన్నా అని అంటే ఇవ్వలేమని చెప్పాడు. ఇవ్వలేము, నేను అబద్ధం ఆడను, నేను ఇదే స్కీమ్స్ ఇవ్వగలను, ఈ స్కీమ్స్ ను కొంచెం మాడిఫై చేశాను, that's all, అంతకు మించి నేను ఇవ్వలేను అన్న. మూడు వేల ఐదు వందలు మీరు ఇస్తామంటున్నారు కదా పెన్షన్, ఆయన నాలుగు వేలు అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు, ఆ మూడు మీరు నాలుగు వేలు అని అంటే వద్దా బాయ్, చేయలేం. అది నిజాయితీ అంటే. చేయగలిగితే చేస్తాను, చేయలేదంటే చేయలేనని చెప్తాను. పోతే ఓడిపోతాం ఓడిపోతాం, గెలిస్తే గెలుస్తాం, మాట మాత్రం నేను తప్పను అని చెప్పిన మొట్టమొదటి మగాడు, ధీరోదాత్తుడు, భారతదేశ చలన భారతదేశ చరిత్రలో greatest chief minister Jaganmohan Reddy. ఇంతకు మించిన వాడు లేడు, రాడు. అదే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, నేను ఇచ్చేస్తాను అని చెప్పాడు. ఎంత అవుతుందో తెలుసు అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బడ్జెట్ కనీసం రెండు లక్షల కోట్లు ఒక ఏడాదికి అవుతుంది. రెండు లక్షల కోట్లు అయ్యేటప్పుడు నేనే బడ్జెట్లో చూశాను, మేము బడ్జెట్లో ఆధారం మొదటి బడ్జెట్ ఓటాన్ అకౌంట్ పెట్టుకుంటాం, ఎలక్షన్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఎవడైనా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టాడండి? ఎందుకు పెట్టాడో తెలుసా? వాస్తవాలు చెప్పలేక అబద్ధాలు ఆడారు కాబట్టి. ఈ రాష్ట్రానికి పదిహేను లక్షల కోట్లు అప్పు ఉందన్నావు, రా గవర్నర్ గారి చేత పది లక్షల కోట్లు అప్పు ఉందని చదివించావు, అంటే ఐదు లక్షల కోట్లు కిందకు వచ్చావు. ఐదు లక్షల కోట్లు ఏమైంది? అబద్ధం ఆడావు జనంకి. సరే, గవర్నర్ గారి చేత నువ్వు మాట్లాడించిన మాటనే కన్సిడరేషన్ చూసుకుందాం. గవర్నర్ గారు తన నోటి నుంచి పది లక్షల కోట్లు అప్పు అంటే నేను బుక్స్ లో చెక్ చేశాను కౌన్సిల్లో, ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లు ఉంది అప్పు.
మీరు చెక్ చేశారు?
ఇక మెంబర్ గా మేము ప్రశ్నించాము అది ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లు ఉంది. ఇది ఏ అప్పు తెలుసునండి? రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన అప్పు, చంద్రబాబు నాయుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన అప్పు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు, అంతా కలిపి ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లు అని ఎవరు రాశారో తెలుసా? సాక్షాత్ చంద్రబాబు నాయుడే రాశాడు బడ్జెట్ బుక్స్ లో. మరి నువ్వు పదిహేను లక్షల కోట్ల అప్పు అని జనంకి ఎందుకు చెప్పావు ఎన్నికలకు ముందు? ఎన్నికలకు ముందు మేము ఓడిపోవడానికి, వాళ్ళు గెలవడానికి ఈ అబద్ధాలే రీజన్, మీడియా సపోర్ట్, ఆ సపోర్ట్ ద్వారా ఈ అబద్ధాల వల్లే జనం నమ్మారు. ఇప్పుడు వాస్తవాలు తెలుసుకున్నారు. ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లని రెండు రెట్లు ఎక్కువ చేసి చెప్తావా అప్పు అని చెప్తావా? మోసం కాదా? సరే, అది ఒప్పుకుంటాను, అబద్ధం ఆడేవు జనం చూసుకుంటారు మా సంగతి. నువ్వేం చెప్పావు? పథకాలు ఆ రోజు ఇస్తానన్నావు. ఇప్పుడేమో ఆ టీవీ వైపు చూసి అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది. ఈ సూక్తి ముక్త వాళ్ళు చెప్పడానికే నిన్ను ముఖ్యమంత్రిగా ఎందుకున్నారు?
ఈ దౌర్భాగ్యమైన మాటలు చెప్పడానికి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. చూస్తే భయం వేస్తుందని చెప్తావా? రూలింగ్ లోకి వచ్చా? రూలింగ్ లోకి రాకముందు నీకు ఫిగర్స్ తెలీదా? రాష్ట్రంలో అప్పెంతో తెలీదా? ఈ బడ్జెట్ మీరు చేసిన వాగ్దానాలు అమలు చేయగలవో లేదో మీకు స్పృహ కూడా లేదా? మోసం చేశారు కదా, మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మేము మోసం చేయలేదు కాబట్టి అధికారం కోల్పోయాం. అది మా నిజాయితీ. ఇప్పుడు మాధురి చెప్పింది కూడా అదే, నేను చెప్పింది కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారికి నీతి నిజాయితీ ఉంది కాబట్టి మేము ఓడిపోయాం. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు ఆడుంటే మేము సింగిల్గా వెళ్ళామండి ఫైట్కి.
సరే, ఇప్పుడు రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇప్పుడు
అండ్ మేము డెవలప్మెంట్ చేయలేక కాదు, చేసింది చెప్పుకోలేక అంతే. ఇంకోసారి ఎప్పుడు డెవలప్మెంట్ చేయలేదని అనమాక, సరేనా?
చేసింది చరిత్రలో మొదటిసారి.
చేసింది చెప్పుకోలేదు.
నేను అనట్లేదండి, నేను అనట్లేదు. నాది పర్సనల్ ఆన్సర్ కాదు, పర్సనల్ అభిప్రాయం కాదు. బయట జరుగుతున్న వార్తలను బట్టి నేను చెప్పడం జరుగుతుంది.
అదే ఎవరైనా అడిగితే ఇది కూడా చెప్పు అనమాట. చేసిన డెవలప్మెంట్
నాతో పెట్టండి.
సరే సరే సరే
గురించి
ఏ ఒక పని చేయి నువ్వు సహస్ర, ఒక పని చేయి సహస్ర, ఒక పని చేయి.
పెట్టుబడులు పెట్టు సరే నేను అడుగుతున్న క్వశ్చన్ పెట్టు పెట్టుబడులు
నీకు ఈ రాష్ట్రంలో ఎవడు నచ్చుతాడు, ఎవడు గొప్ప ఆర్గ్యుమెంట్ చేయగలుగుతాడు, డిబేట్ చేయగ కూర్చోబెట్టేది కాదు.
డిబేట్ పెట్టు.
దమ్ముంటే కూర్చోబెట్టు. ఫిగర్స్తో నేను వస్తాను యాజ్ అన్ ఎమ్మెల్సీ.
నేను డెఫినెట్లీ అయితే అరేంజ్ చేస్తాను సార్,
గవర్నమెంట్ నుంచి వస్తాను చూడు,
ఆ చెయ్యం,
అరేంజ్ చేస్తాను
గవర్నమెంట్ లో భాగస్వామిగా ఉన్నాను నేను. ఇప్పుడు గవర్నమెంట్ లో ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నాను.
పబ్లిక్ లో కూడా
With details, with figures, with evidences నేను వస్తాను. దమ్ముంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తరఫున ఒక్కడంటే ఒక్కడు Duvvada Srinivas ఎదురుగా కూర్చుని ఆ ప్రభుత్వం గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ విమర్శలు చేయగలిగితే, తప్పులు చూపించగలిగితే నేను దేనికైనా రెడీ. సవాల్ ఉందా?
సార్. నా నాకు తెలిసిన కొన్ని నేను అడుగుతాను సార్.
తీసుకురా, నీకు నెల రోజులు టైం ఇస్తా.
పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చారు?
పెట్టుబడులు పెట్టుబడి ఒక మాట అడిగావు కదా, ఏదో కూటమి ప్రభుత్వంలో అడిగేస్తే నువ్వు చెప్పేస్తున్నావు కూడా పెట్టుబడుల గురించి.
పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చారు? వచ్చిన పెట్టుబడులు కూడా రివర్స్ వెళ్ళాయి.
పెట్టుబడి రావాలంటే రోడ్లు కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే నీకేం కావాలి? ఫస్ట్ బస్ స్టాప్ కావాలి, బస్సులు కావాలి, లేదా రైల్వే స్టేషన్ కావాలి, రైలు కావాలి, లేదా ఎయిర్పోర్ట్ కావాలి, ఫ్లైట్స్ ల్యాండింగ్ కావాలి.
ట్రాన్స్పోర్ట్
ఇది కదా ముందు ఈ రవాణా జరిగితేనే. ఈ రవాణా జరగడానికి రోడ్లు ఉండాలి. రవాణా సదుపాయం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే పెట్టుబడిదారులు వస్తారు. ఆంధ్రప్రదేశ్ ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు సుమారు తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతం ఉన్నది. ఇది చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇంకొకళ్ళైనా ఇది నగ్న సత్యం, ఇది వాస్తవం. ఇంత ఇంత సుదీర్ఘం ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టుబడులకు పెట్టుబడి పరిశ్రమలకు వెనుకబడి ఉంది? అదే అందులో సగం కూడా ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే ఉన్న గుజరాత్ మాత్రం ఎందుకు ఇండస్ట్రియల్ ఏరియా అయింది? అక్కడ అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి? సముద్ర తీరాన్ని గుజరాత్ లో వాడుకున్నంతగా, మహారాష్ట్రలో వాడుకున్నంతగా ఆంధ్రప్రదేశ్ లో తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్ల సముద్ర తీరాన్ని మనం యూజ్ చేసుకోలేకపోయాం.
ఆంధ్రలో
సముద్ర తీరాన్ని ఎప్పుడైతే యూజ్ చేసుకోగలుగుతామో అప్పుడే రవాణా పెరుగుతుంది. అప్పుడే రవాణా పెరిగినప్పుడు మాత్రమే నువ్వు నేను పిలవక్కర్లేదమ్మా, వాళ్ళే వస్తారు. నేను ఎందుకు హైదరాబాద్ వచ్చాను వ్యాపారం పెట్టడానికి? ఇంకెక్కడికి ఎందుకు రాలేదు? ఇక్కడ ఫెసిలిటీ ఉంది కాబట్టి వచ్చాను. నా ఇన్వెస్ట్మెంట్ నేను ఇక్కడ పెట్టడానికి వచ్చాను. అలాగే ఈ ప్రపంచం ప్రపంచంలో ఏ వ్యాపారికి కూడా నువ్వేం red carpet green carpet green carpet వేయకో, వాళ్ళే వస్తారు. They will come, but you give the values ఇవ్వు, ఆ రోడ్స్ ఇవ్వు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి ఎవడైతే ఆలోచిస్తాడో వాడు మగాడి రాష్ట్రానికి. అలా ఆలోచించిన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా వచ్చినవే నాలుగు సీపోర్ట్లు. నాలుగు సీపోర్ట్ల వల్ల ఇరవై వేల కోట్లు ఒక్కొక్క సీపోర్టుకి టర్న్ ఓవర్ వస్తుందని ఎందుకు చెప్పానో తెలుసా? Minimum because of transport, imports and exports, imports and exports. ఇప్పుడు మూలపేట పోర్ట్ మేము ఇచ్చారు జగన్ అన్న. మూలపేట పోర్టుకు ముందు శ్రీకాకుళంలో భావనపాడు పోర్ట్ అని వాగ్దానం ఇచ్చారు. ఎవరో తెలుసా? ఇందిరాగాంధీ గారి కాలం నుంచి ఇచ్చి యాభై సంవత్సరాలు అయింది, ఎవడు ఇవ్వలేకపోయాడు. భావనపాడు అలాగే కలగా మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు చెప్పాడు, అందరూ చెప్పారు, ఎవరు చేయలేకపోయారు. ఈరోజు మూలపేట పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై శాతం పూర్తి చేశారు ఒక్కేడాదిలో. ఒక్కేడాది ఏప్రిల్ పంతొమ్మిది రెండు వందల రెండు వేల ఇరవై మూడు కొబ్బరికాయ కొట్టారు. ఏప్రిల్ ఇరవై నాలుగుకి వచ్చినప్పటికి నేనే చెప్పా, అదే అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు చెప్పారు, శంకుస్థాపనలకే మిగిలిపోతాయి అన్నారు. షిప్ తెస్తామన్నాను, షిప్ తెస్తాం, వచ్చే ఏప్రిల్ ఎన్నికలకు ముందే షిప్ వస్తుంది అన్నాను, షిప్ వచ్చింది. ఫొటోస్ కావాలంటే డేట్స్ సహా పెడతాను చూసుకోండి. షిప్ తెచ్చాం. ఇది దమ్మంటే ఎందుకు ఇంత బాధపడ్డామో తెలుసునండి. ఆ పోర్ట్ వస్తే నువ్వురా నువ్వురా అని మేము శ్రీకాకుళం పిలక్కర్లా, టెక్కలి మేము ఎవడికి పిలక్కర్లా. ఆ టెక్కలే ఒక విశాఖపట్నం ఒక ముంబై నగరంలో మారుతుంది. నాకే ఏడెనిమిది మంది స్టార్ హోటల్స్ కట్టడానికి నాకు కాంటాక్ట్ చేశారు. ఏంటి ల్యాండ్ దొరుకుతుందో పది ఎకరాలు ఐదు ఎకరాలు మేము స్టార్ హోటల్స్ పెడదాం అనుకుంటున్నాం. దేనికి? పోర్ట్ వస్తుంది కాబట్టి. ఎందుకు అంత పెద్ద హోటల్స్ పెడతారు? రవాణా వస్తుంది కాబట్టి, ట్రాన్స్పోర్ట్స్ పెరుగుతాయి కాబట్టి. ఇవన్నీ మీరెందుకు పెట్టాలి అంటే చూడండి, చంద్రబాబు నాయుడు ఆడే దుర్మార్గం మాటల్ని మీరు ప్రశ్నల కింద వాడొద్దు. చంద్రబాబు నాయుడుకి దమ్ముంటే మేము ఇచ్చిన సీపోర్ట్లను ఫినిష్ చేయమనండి. దమ్ముంటే కూటమి ప్రభుత్వానికి ప్రైవేటైజేషన్ చేయొద్దని చెప్పండి. స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణకి అవకాశం ఇవ్వకుండా ఒక మైనింగ్ ఇవ్వమని చెప్పండి, ఒక మైనింగ్ ఏరియా ఇవ్వమనండి. అప్పుడు మేము నమ్ముతాం, పెట్టుబడిదారులు వస్తారు. నువ్వు స్టీల్ ప్లాంట్ కి ఇవ్వనంత కాలం ఎవ్వడు రాడు. పోర్ట్లు మీరు కట్టనంత కాలం ఎవడు రాడు. పోర్ట్లు పూర్తి చేయండి, ప్రభుత్వమే నడపాలి, మేము మా పాలసీ అది. మీరు ఎందుకు పాలసీ మార్చుతున్నారు? ఇలా చేస్తే పెట్టుబడిదారులు ఎలా వస్తారు? దావోస్కి ఎందుకు వెళ్ళావు? ఏం సాధించావు? షూట్ చేసుకోవడానికి వెళ్ళి ఫోటో షూట్ చేసుకుని వచ్చారా? ఏం సాధించారు దావోస్కి వెళ్ళి చెప్పండి ఒక్కటి.
దావోస్కి వెళ్ళి
దావోస్కి వెళ్ళి నువ్వు ప్రపంచంలో ఎక్కడ తిరిగి ఎవడు రాడు.
రైట్
నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే వస్తారు. స్టార్ హోటల్స్ టెక్కల్లో కట్టవలసిన అవసరం ఏముంది?
సరే ready.
Because of port.
అప్పుడు రవాణా కోసం వాళ్ళు కడతామంటున్నారు. వాళ్ళు ఏం అభిమానం కోసం కట్టేరు, పెట్టుబడిదారులు అభిమానం కోసం రారు, వాళ్ళ వ్యాపారం కోసం వస్తారు. వ్యాపారానికి తగిన ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇవ్వాలని తెలుసుకుంటే మంచిదని నేను విమర్శకులకు తెలియజేస్తున్నాను.
నేను యాజ్ ఎ ఉత్తరాంధ్ర అమ్మాయిగా మాట్లాడుతున్నా. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇటు గుంటూరు, విజయవాడ, విశాఖ ఇవన్నీ డెవలప్ అయ్యాయి. మీరు టెక్కలి ప్రాంత వాస్తులు. సో ఆ ఉత్తరాంధ్ర, ఆ కోస్తాంధ్ర ఇంకా ఎందుకు డెవలప్ కాకపోవడానికి రీజన్స్ ఏంటి? మీరు చాలా రోజుల నుంచి ఉన్నారు.
అదేనమ్మా అదేనమ్మా
ఆహా, అంటే మీరు ఇప్పుడు సరే పోర్టు గురించి పక్కన పెట్టండి, ఉమెన్ కానీ ఇప్పటికీ ఎడ్యుకేషన్ సరిగా లేదు, బాల్య వివాహాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నేను అక్కడ ఉన్నా కాబట్టి చెప్తున్నాను. అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ సరిగా లేదు, నోటిఫికేషన్ సరిగా లేవు, ఉద్యోగాలు లేవు. పోర్టు గురించి పక్కన పెట్టి మిగిలిన విషయాల గురించి ఎందుకు డెవలప్ కాకపోవడానికి రీజన్ మీ ప్రభుత్వం అనే కాదు, జనరల్ గా గత చాలా రోజుల నుంచి ఇప్పుడు దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా అలానే ఉన్నారు. ఇక్కడ ఎంత తొందరగా డెవలప్మెంట్ అవుతుంది, అక్కడ ఎందుకు లేదు?
ఇప్పుడు
కారణాలు ప్రభుత్వం కాకుండా ఇంకేంటి ప్రాబ్లమ్స్?
ఇప్పుడు మనకి ఇచ్చాపురం దగ్గర నుంచి, అంటే ఛత్రపూర్ అని ఒక విలేజ్, ఒక ఊరు ఉంటుంది బరంపూర్ దగ్గర ఒడిశాలో.
ఒడిశా, అవును
ఛత్రపూర్ నుంచి మద్రాసు వరకు ఒక రాష్ట్రం, దీని క్యాపిటల్ మద్రాస్. మద్రాసు రాజధానిగా ఉండేప్పుడు ఉండే ఉండేటప్పుడు మా ఉత్తరాంధ్ర నుంచి బట్టల్ని మూట కట్టుకుని ఇలా చెంకలో పెట్టుకుని మద్రాసు వెళ్ళేవాళ్ళు, పెద్ద పెద్దోళ్ళు కూడా.
అవును.
ఎందుకంటే చాలా పేదరికం ఉన్నటువంటి ప్రాంతం. అలా వెళ్ళి మద్రాసు నగరానికి వెళ్ళి పనులు చేసుకుని వచ్చేవాళ్ళు. మద్రాసు రాజధాని పోయి కర్నూలు వచ్చింది, కర్నూలు పరిగెట్టాం. కర్నూలు పోయి హైదరాబాద్ వచ్చింది, హైదరాబాదు పరిగెట్టాం ఉత్తరాంధ్ర వాళ్ళు. హైదరాబాద్ పోయి ఈరోజు విజయవాడ వచ్చింది, విజయవాడ పరిగెడుతున్నాం ఉత్తరాంధ్ర వాళ్ళు. కానీ ఉత్తరాంధ్ర బాగుపడటం లేదే.
అదే కదా,
అందుకే మీ ప్రశ్నకు సమాధానం, రాజధాని పేరుతో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఆ ప్రాంతమే అభివృద్ధి చేస్తుంది, జరుగుతుంది, మిగతా మిగతా ప్రాంతాలన్నీ నిర్వీర్యం అయిపోతాయి. కాబట్టి విశాఖపట్నాన్ని కూడా ఒక పరిపాలనా రాజధానిగా అక్కడ పెడతానని ఆలోచించిన మొట్టమొదటి మగాడు కూడా జగన్మోహన్ రెడ్డి. నువ్వు అన్నదానికి ప్రశ్నకు సమాధానం, మనం ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఆ ప్రాంతానికి ఒక ప్రాధాన్యత.
మూడు రాజధానులు అనేది రాంగ్ డెసిషన్.
విశాఖపట్నం చాలా గొప్ప సిటీ, మనం ఏం చేసి అక్కర్లా, చాలా గొప్ప ప్రాంతం అది. కానీ ఆ ప్రాంతానికి వరల్డ్ మ్యాప్ లో ఒక ముద్ర వేయాలి, అడ్మినిస్ట్రేటివ్ ఇదని రాజధాని, పరిపాలనా రాజధాని అనగానే అక్కడికి వచ్చే ప్రోటోకాల్స్ వేరు, అక్కడికి వచ్చే టీమ్స్ వేరు, అక్కడికి వచ్చే వ్యవహారాలు వేరు. ఆటోమేటిక్గా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. దానికోసం మేము కొన్ని ఆఫీసులు కడితే జగన్మోహన్ రెడ్డి ఇంటికి బాత్రూమ్ కట్టుకున్నట్టు, జగన్మోహన్ రెడ్డి ఇంటి కోసం బెడ్ వేసుకున్నట్టు చంద్రబాబు నాయుడు దిక్కుమాలిన కొడుకులందరూ మాట్లాడతారు కదా.
మరి రిషికొండలో అంత పెద్ద ప్యాలెస్ చూసి అంటున్నారండి.
మేము అది ఋషికొండలో కట్టింది మీకోసం నా కోసం కాదమ్మా, ప్రజల కోసం. ప్రజల కోసం. మీరు అభివృద్ధి చెందలేదు అంటున్నారే, నిర్వీర్యంగా విడిచిపెట్టారు అంటున్నారే, మరి అందుకోసమే కదా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని పరిపాలనా కేంద్రంగా ఆలోచిస్తే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ విజయవాడ అంటున్నారు కదా. అందుకే కర్నూలులో కూడా న్యాయ రాజధాని చేయాలని, అక్కడ కూడా న్యాయ రాజధానిగా కర్నూలు రాయలసీమ ప్రాంతాన్ని పరిపాలనా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.